కార్తీక మాసంలో ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి గడియ అత్యంత పవిత్రమైనది. అందులో కార్తీక సోమవారాలు, కోటి సోమవారం, పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి, పోల్పాడ్యమి ఇలా చాలా ప్రత్యేక పర్వదినాలు ఉన్నాయి. అయితే మనం ఈ సంవత్సరం నవంబర్ నాలుగు, పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఐదు తారీఖులలో మనము కార్తీక సోమవారాలు జరుపుకుంటున్నాం. మేము వెళ్ళిన గుడిలో హారతిని వీక్షించండి.
ॐ वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। कैलास राणा शिवचंद्रमौळी फणींद्र माता मुकुटे दळाळी कारुण्य सिंधू भवदुःखहारी तुझ वीण शंभो मज कोण तारी।
మేమైతే కార్తీక మాసం అని ప్రతిరోజు దేవాలయానికి వెళ్తున్నాము. చాలా బాగా పూజలు జరుపుకుంటున్నాము. మీరు ఎలా జరుపుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని నాకు ఇంకా అందించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆలయ విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.